హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు వీడియో అండి. బిట్స్ అండ్ పీసెస్ లాగా అప్లోడ్ చేస్తాను, ఏమీ అనుకోద్దు. ఈరోజు వాషింగ్ మిషన్ సర్వీస్ చేయడానికి వచ్చారు. సో అందుకని కొంచెం లేట్ అయిందనమాట. చాలా వేడిగా ఉంది వెదర్ అయితే, క్లౌడీగా ఉంది కానీ చాలా వేడిగా ఉందన్నమాట. నేను చేసిన తప్పు ఏంటంటే దేవుడికి దీపం పెట్టుకున్నప్పుడు సాంబ్రాణి పొగ వేసాను అనమాట. అది వేసి ఇల్లు తలుపులు మూసాను. అందుకని ఆ పొగంతా ఇంట్లో ఉండిపోయి ఇంకా వేడి ఎక్కువైపోయిందనమాట. నాకు తర్వాత అర్థమైంది అది. అసలు చెమటలు మామూలుగా పట్టలేదు. 4ంటికి అలాగా ఫుల్ వాన, అమ్మో చాలా పెద్ద వాన. ఏంట్రా బాబు ఎంత సౌండ్లు వస్తున్నాయి అని చెప్పి బయటికి వెళ్ళి చూస్తే పెద్ద వాన అనమాట. దేవుడికి దీపం అయితే పెట్టుకున్న తర్వాత ఇల్లు అయితే చాలా మంచి వాసన వచ్చింది. ఫస్ట్ అయితే అన్ని తలుపులు తీసేసాను. తీస్తే ఇది ఏమైందంటే పొగ వేసాను కదా, ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయిందనమాట ఆ పొగ. కిచెన్లో తలుపు అయితే వేసేసాను, బాల్కనీ తలుపు, మెయిన్ డోర్ తలుపు అయితే ఓపెన్ ఉంది. సో ఈ పొగ అయితే ఇల్లంతా కమ్మేసింది, చాలా బాగా అనిపించింది. కానీ వేడి కూడా అలాగే ఉందన్నమాట. వేడి అని అంటే హ్యూమిడ్ లాగా అనిపించింది అనమాట. యాక్చువల్గా నాకు చాలా పని ఉంది ఈరోజు, చాలా లేట్ అయింది నిజం చెప్పాలంటే. మంచం నిండా ఎన్ని రకాల బట్టలు పరిచానో చూసారా. ఇవన్నీ మడత పెట్టాలి, అలాగే ఇక్కడ బీరువా అంతా సర్దాలి, ఇవన్నీ తీసి బయట పెట్టాను, ఇవన్నీ పెట్టాలి. ఇవి వచ్చేసి గాజులు, అలాగే టెర్రకోట జ్యువెలరీ. ఇది వరకు వీడియోలో కూడా చూపించాను. టెర్రకోట జ్యువెలరీ నా దగ్గర ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టాను అనమాట. ఇవన్నీ యాక్చువల్గా చూసుకోవడానికి నేను ఎప్పుడు ఇలా తీస్తూ ఉంటాను అనమాట. బీరువాలో ఈ పైన ఉంటాయి అన్నమాట. సో ఈజీగా హ్యాండీగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం అందుబాటులో పెడతాను. ఇవి వచ్చేసి వాచ్లు అనమాట. పక్కన చిల్లర డబ్బులు అందులో వేసి పెట్టాను డబ్బాలు. ఇవి ఎప్పుడో మీకు గుర్తుందా, నేను డ్రై వాష్కి ఇచ్చాను చీరలు అని చెప్పేసి అన్నాను. అవన్నీ కూడా ఇంకా ఇలాగే ఉన్నాయి. డీమార్ట్కి వెళ్ళి హ్యాంగర్స్ తెద్దాం అనుకున్నాను, అవి కూడా తీసుకుని రాలేదు. నిజం చెప్పాలంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళాలంటే నాకు అస్సలు ఒళ్ళొంగదండి. బట్టలన్నీ చూసారు కదా ఎలా స్ప్రెడ్ చేసి పెట్టేశాను. ఇంకా తలుపులు వేసేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను అనమాట. ఇల్లంతా మంచిగా స్ప్రెడ్ అయ్యింది వాసన. నిజంగా ఇలాంటివి వేసుకుంటే నాకు ఎందుకో పాజిటివ్ వైబ్స్ అనిపించేస్తుంది, టెంపుల్ లాగా అనిపించేస్తుంది అనమాట. మనం బయటికి వెళ్ళి లోపలికి వస్తే కూడా సాంబ్రాణి పొగ బాగా వాసన వస్తుంది. ఆ కవర్ చూసారా, నేను 6 kgs washing machine అనమాట మాది. 5.5 kgs ఎల్జీది ఇచ్చారంట వాళ్ళు. అది అసలు ఎక్స్చేంజ్ చేస్తారో కూడా తెలియదు నాకు.
ఏంటో మరి ఎండాకాలంలో వానాకాలంలాగా ఫుల్ వర్షాలు పడుతున్నాయి. వానాకాలం ఎలాగుంటుందో ఇంకా ఆ కొంపతీసి అప్పుడు ఎండలు వస్తాయో ఏంటో నాకు ఇప్పటి నుంచి భయం వేస్తుంది. అసలు మొన్న మధ్యన చూశారు కదా ఎంత వేడో, అసలు హ్యూమిడిటీ చాలా ఘోరంగా ఉంది. హైదరాబాద్ నాకు ఢిల్లీలాగా అనిపించింది అనమాట, అంత వేడి. ఢిల్లీలో అయితే ఇంకా చచ్చిపోయి ఉంటారు పాపం వాళ్ళు. ఈ బట్టలన్నీ సర్దుతున్నాను అనమాట. ఇది ఎప్పుడు ఈ కార్యక్రమం ఎప్పుడు స్టార్ట్ చేశాను తెలుసా? ఆల్మోస్ట్ 5:50 అలా స్టార్ట్ చేశాను. మా అన్నయ్యతో మాట్లాడి, మా పెద్దక్కతో మాట్లాడి, అలాగ మాట్లాడి మాట్లాడి దాని తర్వాత ఇంగో ఇవన్నీ లోపల పెట్టే కార్యక్రమం స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికి ఆల్మోస్ట్ 6:30 వరకు పట్టేసింది ఇది. నేను బట్టలు కొన్ని అలా బయట పెట్టేశాను, అవి ఒకటి ప్లస్ కొన్నేమో లోపల పెట్టాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ తీసి పరిచాను కదా మంచం మీద, ఆ టెర్రకోట జ్యువెలరీ, గాజులు, ఈ పెట్టెలు అవన్నీ లోపల పెట్టాలి. అలాగే కొన్ని మెటీరియల్స్ ఇవి దీపుకి డ్రెస్సులు కుట్టిద్దామని ఇక్కడ పెట్టాను అనమాట. కానీ ఇవి తీసుకెళ్ళి మళ్ళీ వేరే చోట పెడదామని చెప్పేసి ఇవన్నీ తీస్తున్నాను. ఇవి వచ్చేసి పట్టు చీర పైది, నేను మీకు తర్వాత చూపిస్తాను అది. ఈ కొత్త చీరలు అనమాట. వాటికి ఇంకా బ్లౌజులు కుట్టుకోలేదు, కుట్టించలేదు. బేసిక్గా నాకు కుడతాను రాదు బ్లౌజులు, డ్రెస్సులు అయితే కుడతాను కానీ. సో వీటికి ఫాల్స్ తెచ్చుకొని వేసుకోవాలి. బ్లౌజులు కూడా హై నెక్ పెట్టి కుట్టించుకుందామని అనుకుంటున్నాను, చూడాలి. మా నానిది పంచుకట్లు ఫంక్షన్ ఉంటుంది, అప్పుడు వేసుకుందాం ఈ పట్టు చీర అని అనుకుంటున్నాను, చూడాలి. మేబీ ఇంకా ఇంకోటి కొంటానేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఇది వేసుకుందామని డిసైడ్ అయ్యాను. మొన్న డ్రై వాష్కి ఇచ్చాను కదా, అవన్నీ ఇప్పుడు పెడుతున్నాను అనమాట హ్యాంగర్కి తగిలిచ్చి. హ్యాంగర్స్ లేవు ఖాళీవి, కొత్త హ్యాంగర్స్ తీసుకొద్దామని అనుకుంటున్నాను కానీ నాకు ఒళ్ళొంగట్లేదనమాట డీమార్ట్కి వెళ్ళటానికి. ఆన్లైన్లో ఉంటాయో ఉండవో, నేను ఎప్పుడూ హ్యాంగర్స్ ఆన్లైన్లో తెప్పించలేదు, ఇంకా అందుకే ఆన్లైన్లో నేను చూడలేదు. మ్యాక్సిమం నేను ఫ్లిప్కార్ట్లోనే తెప్పిస్తాను గ్రాసరీస్ అయితే.
ఈ చీర గుర్తుందా? ఉగాది అప్పుడేనా? అప్పుడే అనుకుంటా. అది నేను ఈ చీర కట్టుకున్నాను బ్లాక్. అప్పటి నుంచి జస్ట్ మడతపెట్టి లోపల పెట్టాను అంతే. ఇంకా నేను చీరలు సెపరేట్గా, బ్లౌజులు సెపరేట్గా అలా పెట్టుకుంటాను అనమాట. అవి కూడా లోపల పెట్టలేదు. ఇంకా ఎక్కడ ఎక్కడ సర్దుతున్నాను అనమాట. ఈ బీరువా అయితే చాలా ఘోరంగా ఉంది. సంక్రాంతి తర్వాత మళ్ళీ ఇదే సర్దడం. సర్దడం అంటే ఏం లేదండి, బట్టలన్నీ అయితే ఇలా బ్యాగుల్లోనే పెడతాను నేను. ఈ బ్యాగ్ మనకి ఏం చీర కావాలంటే ఆ చీర ఎందులో ఉంది అనేది మనకు తెలుస్తుంది కదా. 3 బ్యాగ్స్ ఉంటాయి అన్నమాట. ఫ్యాన్సీ శారీస్ ఏమో ఇంగో ఇలా హ్యాంగ్ చేస్తాను. చీరలు అయితే తక్కువే ఉంటాయి, కాకపోతే ఎక్కువ కట్టుకోను కదా అని చెప్పి ఇంకెక్కువ తీసుకుంటలేదు అనమాట. ఇది వరకు రెగ్యులర్గా కొనేదాన్ని, ఇప్పుడు కొంటం మానేసాను చీరలు కూడా. డ్రెస్సులు అయితే ఇప్పుడు మళ్ళీ కొంటున్నాను లేండి, టాప్స్ కొంటున్నాను నేను. బ్లౌజెస్ సెపరేట్గా, చీరలు సెపరేట్గా, పెట్టికోట్ సెపరేట్గా అలా పెట్టుకుంటాను అనమాట. ఇంగో ఇంకా అన్నీ ఇందులోకి దూర్చేసాను. మా వదిన పెట్టినట్టుంది ఆ బ్లౌజ్ పీస్ మొన్న. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా లోపల పెట్టేసాను అనమాట. మాకు మంచము స్లైడింగ్స్ పెట్టించుకుంటే బాగుండేది అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బీరువా తలుపులు మంచానికి దగ్గరగా ఉంటుంది అనమాట. ఇంకా స్లైడింగ్స్ ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది, కానీ ఏం పర్లేదులే ఇది ఇంకా బాగుంది అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. కాకపోతే అటు ఇటు తిరగడానికి ఈ బీరువా తీసినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకేం పర్వాలేదు, తప్పదు కదా. యాక్చువల్గా ఈ బీరువా ఏంటంటే గాడ్రేజ్ బీరువాలు ఉంటాయి కదా, సో అది పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. కానీ మేము అది వద్దనుకుని అది పెడితే ఇంకా ముందరకు వస్తుంది అనమాట, ఇంకా స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేసేద్ది కదా అని చెప్పి ఇందులోనే షెల్ఫ్లు పెట్టించుకుని చెక్కతో కట్టించుకున్నాం అనమాట. చెద పట్టింది కదండి, అప్పటి నుంచి కొంచెం భయం వేస్తుంది మళ్ళీ నాకు. 7ంటికి అలాగా వాకింగ్కి వెళ్ళాను అనమాట. వెదర్ అయితే పైన చల్లగానే ఉంది కానీ హ్యూమిడిటీ ఆల్మోస్ట్ 8:15 వరకు వాకింగ్ చేశాను. 7ంటి కాడి నుంచి చందమామ చూసారా, మొత్తం మబ్బులు కమ్మేసి ఉన్నాయి, కానీ కొంచెం కొంచెం వెన్నెల వస్తుందన్నమాట. వెదర్ అయితే చాలా వేడిగా, వేడి అంటే హ్యూమిడిటీ ఎక్కువ ఉందన్నమాట. ఈరోజు సండే కదండి, ఆంటీతో దేవుడి సామాన్లు అలాగే ఇంట్లో ఉర్లీలు ఉంటాయి కదా ఇత్తడివి, అవి కడిగిచ్చాను. ఇంక వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత ఉర్లీస్లో పువ్వులు వేసేసి ఎక్కడవక్కడ సెట్ చేసేసాను అనమాట. ఇది రేపు చూపిస్తానండి ఎలా సెట్ చేశాను ఏంటి అనేది. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం కాళ్ళు ఆగుతున్నాయి, కొంచెం సేపు కూర్చుందాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు కొంచెం పని ఉంది. ఈరోజు ఏంటో పొద్దున్నుంచి పని అలా ఉంటానే ఉందన్నమాట. అదేంటో నాకు కూడా అర్థం కాలేదు.
ఇంకా గిన్నెలు అవన్నీ అప్పటికే సర్దేశానులేండి. ఇంక ఇవన్నీ సర్దడం నాకు ఇంక ఇలా చూడడం ఇష్టం కాబట్టి ఇంకా ఈ ఫేస్లోనే ఉంటాను అనమాట నేను. ఎస్పెషల్లీ సాయంత్రం అప్పుడైతే ఎక్కడ బాగుంది, ఎక్కడ క్లీన్ చేసుకోవాలి రేపు, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ ఉంటాను. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, నేను చాలా ఎక్కువ ఆలోచించి ఈ డిజిటల్ వాచ్ కొనుక్కున్నాను ఇన్ని రోజులకి అని చెప్పి. అదే ఇది నాయిస్ అండి, నాయిస్ వాచ్ కొన్నాను అనమాట. ఇది వచ్చేసి నాయిస్ వాళ్ళ వెబ్సైట్లోనే తీసుకున్నాను. 500 రూపీస్ ఎంతో ఆఫర్ వచ్చింది, ఫ్రీ డెలివరీ. 4000 అయ్యింది. వాచ్ ఇంత రేట్ పెట్టుకోవటం ఇదే ఫస్ట్ టైం. నేను ఇప్పుడు వీడియోలు తీసుకునే ఫోను, మాట్లాడే ఫోను కూడా చాలా ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్నానండి. 2020లో తీసుకున్నాను అది. అది 18,500 అనమాట. బేసిక్గా నాకు ఫోనుల మీద ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయడం అంత ఇష్టం ఉండదు. బంగారం మీద ఇన్వెస్ట్ చేసుకుంటే ఆ బంగారం దేనికో దానికి పనికొత్తది కదని ఫీల్ అవుతాను నేను. కానీ వాకింగ్ చేసేటప్పుడు క్యాలరీస్ అవి కౌంట్ బాగా తెలుస్తుంది కదా అని ఒకే ఒక్క ఆశతో ఈ వాచ్ తీసుకున్నాను. బేసిక్గా నేను టైము ఫోన్లోనే చూస్తాను రెగ్యులర్గా, ఇంట్లో ఉంటే గడియారం చూస్తాను అనమాట. ఇంకా వాచ్ కొనాలి, నాకు క్యాలరీస్ కౌంట్ ఈ మధ్యన హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను, ఇంకా మళ్ళీ ఇలాంటివన్నీ ఉంటే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది అని చెప్పి ఇది తీసుకోవడం జరిగిందనమాట. చాలా ఎక్కువ ఆలోచించి తీసుకున్నానండి. ప్రో 5 మ్యాక్స్ అంట, ఏంటిది Noise Fit Pro 5 Max. Ratings కూడా బాగానే ఉన్నాయి. అమెజాన్లో అయితే 4499 ఉంది. ఇక్కడ నాయిస్ వెబ్సైట్లో కూడా అంతే ఉంది, కానీ 500 రూపీస్ ఆఫ్ వచ్చిందనమాట. సో 4000కి వచ్చింది. ఆర్డర్ చేసిన సెకండ్ డేకి డెలివరీ అయిపోయింది. మేబీ బుధవారం నాడు ఆర్డర్ చేసి ఉంటాను, శుక్రవారం నాడు వచ్చిందనమాట. ఇంకా ఆదివారం నాడు దీన్ని Unboxing చేశాను. కానీ నాకేమనిపించిందంటే దీని మీద రాసి ఉంది ఇండియాస్ నెంబర్ 1, వరల్డ్లో థర్డ్ లార్జెస్ట్ అని చెప్పి. కానీ కొంచెం దొడ్డుగా ఉందండి, నేను స్లిమ్గా ఉంటుంది అనుకున్నాను. యాపిల్ ఇలా ఉంటాయి కదా, మనది యాపిల్ రేంజ్ కాదులేండి. సో అలాంటివి అంత సన్నగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ దున్నలాగా ఉందన్నమాట ఇది. పెట్టుకుని పెట్టుకుని అలవాటు అయిపోద్దిలే అనుకుని లైట్ తీసుకున్నాను. ఇంకా తప్పదు కదా, కొనేసుకున్నాక కావాలని కొన్నాను కూడా. మోర్ ఓవర్ రేటింగ్స్ కూడా బాగున్నాయి అన్నమాట దీనికి. ఇంకా అందుకే రిటర్న్ కూడా ఇవ్వదలుచుకోలేదు. కూర్చుని దీన్ని చదవను బేసిక్గా నేను, కానీ ఏంటంటే ఎలాగ ఇన్స్టాల్ చేయాలి ఏంటి అనేది ఏం చదవను, జస్ట్ అదో ఒకటి ఉంది వారంటీ కార్డు, అందు మీద యాప్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్పి ఉందన్నమాట. ఇంకా యాప్ ఇన్స్టాల్ చేసా. నాకైతే కలర్ భలే నచ్చింది, డార్క్ బ్లాక్, జెట్ బ్లాక్ అంట. నాకు సిలికాన్ బెల్ట్ అనమాట ఇది. నా చిన్నప్పటి నుంచి నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టము. సిలికాన్ బెల్ట్ మనం కొంచెం తెల్లగా ఉంటాం కదా, ఎస్పెషల్లీ చేతుల దగ్గర కొంచెం తెల్లగా ఉంటుంది నాకు. ఈ నల్లది పెట్టుకుంటే ఇంకా బాగుంటుందని ఫీల్ అయిపోయాను నేను ఎక్కువగా. సో ఫైనల్గా అయితే ఓపెన్ చేస్తాను, నొక్కుతున్నాను, అస్సలు ఛార్జింగ్ లేదనమాట. ఛార్జింగ్ పెట్టాలంట. నిజం చెప్పాలంటే ఆ ఛార్జింగ్ పాయింట్ నాకు ఫస్ట్లో తెలవలేదు, ఆ తర్వాత వెనకాలకు తీసుకుని చూస్తే తెలిసింది. మనకి USB ఇస్తారు కదా పోర్టు, అందులోనే ఛార్జింగ్ పెట్టుకుంటానికి ఇచ్చారనమాట. ఓహో ఇలా పెట్టుకోవాలా అనేసి అనుకున్నాను. నేను కూడా ఇలాంటివన్నీ కొత్త అండి, ఇలాంటి వాటి జోలికి మ్యాక్సిమం నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంగో ఇలా పెట్టుకోవాలని ఇది చూస్తేనే తెలిసిందనమాట. చేతికైతే బాగానే సెట్ అయింది, కాకపోతే దున్నలాగా ఉంది, పర్వాలేదులేండి. ఇంకా కొంతసేపు ఛార్జింగ్ పెడదామని అనుకున్నాను, కానీ ఒక్కటే ఒక్క హాల్లోనూ అసలు ఉండవు మాకు ఛార్జింగ్ పోర్ట్స్, రేడియో పెట్టిన పోర్ట్ తప్ప. ఒకటే ఛార్జర్ ఉంటుంది కదా, ఆ ఛార్జర్ నేను మిషన్ మీదే పెడతాను. ఏదైనా కానీ నాకు అన్నీ మిషన్ మీదే పెడతాను నేను. అది ఎందుకు పనికిరాదనే ఫీలింగ్ అనమాట నాకు. ల్యాప్టాప్ ఉన్నా దాంట్లో దానికి సంబంధించిన ఛార్జింగ్లు, ఇయర్ పాడ్స్ ఏవైనా ఛార్జింగ్లు పెట్టాలంటే అక్కడే పెడతామన్నమాట. సో ఇంకా అక్కడికి తీసుకెళ్ళి దీన్ని సెట్ చేయాలి ఛార్జింగ్. నాకు కూడా కొత్త అని చెప్పేసి అన్నాను కదండి, మీకు ఎలా అనిపించింది అనేది నాకు చెప్పండి. ఇది ఎలా పనిచేస్తుంది అనేది నేను యూస్ చేసాక చెప్తాను. బాగానే ఉందా? బాగానే ఉందనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి నాకు. ఇంక దీన్ని అర్జెంటుగా తీసుకెళ్ళి ఛార్జింగ్ పెట్టేయాలి, మనకు అసలే ఆతృత ఆగదు కదా. ఇంకా ఛార్జింగ్ పెడతానికి వెళ్తున్నాను అనమాట. ఈ లోపల మన ఎన్ని బ్రెయిన్లో బ్యాక్ ఎండ్ ఎన్ని ఆలోచనలు తెలుసా. దీన్ని ఫోన్ ఛార్జింగ్తో పెడితే మన ఫోన్ ఎలాగ ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఒకవేళ అది తీసేస్తే మళ్ళా మనకి ఇయర్ పాడ్స్ ఉంటాయి కదా, అవి ఎలా ఛార్జింగ్ పెట్టాలి, ఇలాంటి ఆలోచనలన్నీ వస్తున్నాయి అనమాట. ఎనీవేస్ ఫస్ట్ అయితే దీనికి ఛార్జింగ్ పెడదామని డిసైడ్ అయ్యి ఎగ్జిస్టింగ్ది USB దీనికి కనెక్ట్ చేశాను అనమాట ఇయర్ పాడ్స్కి. అది తీసేసి ఇంకా దీన్ని కనెక్ట్ చేశాను. ఒక్కటే పోర్ట్ ఉంది మాకు, సో ఇందులో పెట్టాను అనమాట.
0% ఛార్జింగ్ అని చూపిస్తుంది. ఓర్ని ఎంకమ్మ, ఇది ఇంకా ఎప్పుడు అవుతుంది, 0% చూపిస్తుంది అని అనుకున్నాను, కానీ గమ్మున గమ్మున ఎక్కుతుంది ఛార్జింగ్ అయితే. నేను ఊరికే నిద్రపోతాను కదా, నిద్రపోయినప్పుడు అస్సలు ఛార్జింగ్ పెట్టకూడదని డిసైడ్ అయ్యాను దేనికి కూడా. మ్యాక్సిమం నేను నిద్రపోయినప్పుడు ఛార్జింగ్స్ ఏం పెట్టను అనమాట. మీకు ఎలా నచ్చింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంతవరకు బాయ్ అండి.